ఇంట్లో మీరు ఎప్పుడైనా ఉడిపి హోటల్ స్టైల్ చట్నీ చేశారా? చాలా చాలా బాగుంటుంది. అవును, మరి మీకు ఎలా తెలుసు అని కూడా డౌట్ రావచ్చు కదా. నేను ఒకసారి ఉడిపి హోటల్కి వెళ్ళి అడిగి మరీ తెలుసుకున్నానండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. వెంటనే మీకు కూడా షేర్ చేయాలనిపించి వీడియో షూట్ చేశానండి. ముందుగా ఒక కప్పు పల్లీలను డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. పల్లీలు బాగా వేగిన తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు పుట్నాలు కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే పెన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం చింతపండు, కొద్దిగా అల్లం, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్క తిప్పు తిప్పి అలానే ఫ్రెష్ కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని మీ చట్నీకి సరిపడా వాటర్ ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలానే మీకు చట్నీ పల్చగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కలుపుకోవడమే. తర్వాత తాలింపు మంచిగా వేసుకొని కలుపుకోవడమే. ఏ టిఫిన్స్ లోకైనా సూపర్ ఉంటుందండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.